ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదిష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్. శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్రత దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు అందరిపైనను శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. శుక్ర భగవానుడు అనగానే కలత్రత కారకుడు, యోగకారకుడు, భోగకారకుడు, సంపూర్ణ నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్న వారందరికీ నిండా ఐశ్వర్యం, ఆరోగ్యం, ధనం, ఇహపరమైన సుఖ సౌఖ్య భోగ భాగ్యాలను కలిగించేటువంటి వారే శుక్ర భగవానుడు. ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు వృశ్చిక రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశి వారికి ఏడాది తర్వాత శుక్ర భగవానుడు అర్ధాష్టమ సంచార స్థితిలో చేయనప్పుడు విందులు, వినోదాలు, ఆధ్యాత్మికత కార్యక్రమాలు పక్క పెట్టడము, అంతమైనటువంటి ఐశ్వర్యానికి, ఆనందానికి ఏదో కావాలి, ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలని రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నం చేస్తుంటారు. కానీ మంచిదే, కానీ మితిమీరిన వేగం వాహనానికి ప్రమాదకరం, అతి ఉత్సాహం, అతి ఆనందం ప్రమాదానికి కేంద్ర బిందువు అని, విందులని, వినోదాలని, ఆర్భాటాలకు వెళ్ళారా స్థిర చరాస్తులు కరిగిపోవడం, ఆరోగ్యం కుంగదీసే పరిస్థితి ఉంటుంది. కనుక ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు, వ్యాపార కార్యక్రమాలు, షేర్లు, ఇన్వెస్టర్లు ఎంతో జాగ్రత్త అవసరం అని చెప్పి గమనించాలి.